ఇక ఫార్మాసిటీ వస్తుందనగానే ఉమ్మడి విశాఖ జిల్లా వాసులు తెగ పొంగిపోతున్నారు. దశాబ్దాలుగా చీకట్లో మగ్గుతున్నటువంటి వారి జీవితాల్లో వెలుగులు వస్తాయని ఫీల్ అవుతున్నారు. కానీ ఫార్మాసిటీ వచ్చాక సీన్ రివర్స్ అయింది. తరచూ జరుగుతున్నటువంటి ప్రమాదాలపైన ఉమ్మడి విశాఖ జిల్లా వాసులు హడలెత్తిపోతున్నారు.
ఫార్మాసిటీలో నిత్యం ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఎప్పటికప్పుడు పరవాడ ఫార్మాసిటీలో రోజు ఏదో ఒక చోట రియాక్టర్లు పేలడం, పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయే పరిస్థితి విశాఖ పరవాడ ఫార్మాసిటీలో కనిపిస్తూ ఉంది. అధికారుల అలసత్వమా లేక యాజమాన్యాలు తీసుకున్నటువంటి నిర్లక్ష్యంతో అమాయక కార్మికులు ప్రాణాలు కోల్పోతున్నారు. దీనికి సంబంధించినంత వరకు ఏదైతే ప్రాణాలు కోల్పోతున్న పరవాడ ఫార్మాసిటీపై Mega9 TV ప్రత్యేక కథనం.
ఉమ్మడి విశాఖ జిల్లాలో ప్రజల పాలిట ఫార్మా పరిశ్రమలు శాపంగా మారుతున్నాయి. వరుస ప్రమాదాలతో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఫార్మా ప్రమాదాల్లో కార్మికుల ప్రాణాలు గాలిలో కలిసిపోవడం పరిపాటిగా మారింది. ఏటా లాభాలు లెక్కన వేసుకుంటున్న యాజమాన్యాలు కార్మికుల భద్రతను గాలికొదిలేశారన్న ఆరోపణలు వస్తున్నాయి. పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మాసిటీలో హెటీరో ఫార్మా పరిశ్రమలో కార్మికుల భద్రతపై యాజమాన్యాలు తగిన శ్రద్ధ తీసుకోవడం లేదట. కొద్ది రోజుల క్రితం పరవాడ ఫార్మాసిటీలో విషవాయువు లీకైంది. ఈ ఘటనలో ఓ కార్మికుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృత్యువాత చనిపోయాడు. ప్రమాదం జరిగిన ప్రతిసారి కఠిన చర్యలు తీసుకున్నామని అధికారులు చెప్పడం, భద్రతా ప్రమాణాలు పాటిస్తామని యాజమాన్యాలు చెప్పడం పరిపాటిగా మారింది. పరవాడ ఫార్మాసిటీలోని ప్రతి పరిశ్రమలో రసాయనాలు నిల్వ చేసే స్టోరేజ్ ట్యాంకులు ఉంటాయి. వాటిని అన్లోడ్ చేసేటప్పుడు ఏమాత్రం తేడా వచ్చినా అంతే సంగతులు. ఎందుకంటే methane, dimethyl sulphide oxide, isopropyl, alcohol, acetone, methylene dichloride, toluene వంటి రసాయనాలను నిర్ణీత ఉష్ణోగ్రతల దగ్గరే స్టోరేజ్ చేయాలి. ఈ విషయంలో ఏ చిన్న తప్పు జరిగినా కార్మికుల ప్రాణాలకు గ్యారంటీ ఉండదు.
అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పరవాడ ఫార్మాసిటీ, జేఎన్ ఫార్మాసిటీలో పరిస్థితిని కానీ మనం గమనించినట్లయితే ఈ కాలంలో వరుస ప్రమాదాలు, ఠాగూర్ ల్యాబొరేటరీలో ప్రమాదం కానీ, సినర్జిన్లో ప్రమాదం కానీ, సినర్జిన్లో నలుగురు కార్మికులు మృతి చెందినటువంటి పరిస్థితి, ఎస్ఎస్ ఫార్మాలో ఇద్దరు కార్మికులు, ఈ విధంగా వరుసగా వరుస ప్రమాదాల్లో ఠాగూర్ ల్యాబొరేటరీ, ఎస్ఎస్ ఫార్మా, అలాగే ఎక్టోరియా, లూపిన్ కంపెనీలో ఈ రకంగా వరుస ప్రమాదాలు అనేటువంటి జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల కారణం ఏంటి అని మనం పరిశీలించినట్లయితే భద్రతా ప్రమాణాల యొక్క వైఫల్యం, భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం, భద్రతా పరికరాలు ఇవ్వకపోవడం, సక్రమైన పద్ధతుల్లో పర్యవేక్షించకపోవడం వలన భద్రతా ఆడిట్ నిర్వహించవలసినటువంటి అధికార యంత్రాంగం పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రభుత్వాలు ఆ రకంగా సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ తీసుకొచ్చి ఆ రకంగా వస్తే తప్ప ఇన్స్పెక్షన్ చేసేటువంటి అధికారం ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీకి కూడా లేదు. అంతే, వాడు డ్రాలో వాడి పేరు రావాలి, వస్తే అప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తున్నాం. ఆ రకంగా అనకాపల్లి జిల్లాలో 81 పరిశ్రమ వరకు ఇప్పటి వరకు పెద్ద తరహా పరిశ్రమలు, ఫార్మా పరిశ్రమల్లో ఇన్స్పెక్షనే జరగలేదు, ఆడిటే జరగలే.
ఫార్మాసిటీలో ఇటీవల పేలుడు సంభవించింది. భారీగా శబ్దం రావడంతో కార్మికులు భయంతో పరుగులు తీశారు. రియాక్టర్ పేలడంతోనే ప్రమాదం జరిగినట్టు కార్మికులు చెబుతున్నారు. రియాక్టర్లు పేలకుండా pressure relief valve, rupture disc నియంత్రిస్తాయి. ఈ రెండు సరిగా పనిచేయకపోవడంతోనే రియాక్టర్ పేలినట్టు పరిశ్రమల సిబ్బంది చెబుతున్నారు. రియాక్టర్ పేలుడుతో విడుదలైన వాయువులు కార్మికుల ప్రాణాలను బలిగొంటున్నాయి. సాధారణంగా ప్రమాదకర వాయువులు వెలువడే అవకాశం ఉన్న చోట కార్మికులకు రెస్పిరేటరీ మాస్కులు ఇవ్వాలి. అయితే కార్మికులు రెస్పిరేటరీ మాస్కులు యాజమాన్యం ఇవ్వడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఆడిట్ అనేది ఎన్ని నెలలకు ఒకసారి నిర్వహించాలా? కార్మికుల భద్రతకు సంబంధించి ఫార్మా కంపెనీలు కావడంతో ఎటువంటి భద్రతా ప్రమాణాలు ఉంటాయి? ఫార్మా కంపెనీలో మాస్క్స్ కానీ, N35 మాస్కులు కానీ, హెల్మెట్స్ కానీ, గ్లౌజులు కానీ, షూస్ కానీ, ఇవన్నీ ఫెసిలిటీస్ ఏమైనా ఉంటున్నాయా కార్మికులకి? ఒకవేళ లేకపోతే పరిశ్రమల శాఖ ఏం చేస్తుంది? ఇటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, కార్మిక శాఖ కానీ వీళ్ళు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు సార్?
ఎందుకు అంటే పరిశ్రమల్లో ఖచ్చితంగా ఆక్సిజన్తో కూడినటువంటి ఎయిర్ సూట్ లాంటివి, N95 mask లాంటివి, రకరకాలైనటువంటి భద్రతా పరికరాలు అనేటువంటివి ఉన్నాయి. అవన్నీ పాటించవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఆ రకంగా పాటించకపోవడం వలన ఆ పరికరాలు ఇవ్వడం లేదు. కారణం ఏంటి, ఎందుకు ఇవ్వరు అంటే ఆదాయంతో డబ్బులతో కూడినటువంటి పని కాబట్టి అతి తక్కువ చౌక రకమైనటువంటి నాసు రకమైనటువంటి మాస్కులు ఇచ్చి ఆ మాస్కులు పెట్టుకోమంటారు. నిన్న చూసినట్లయితే ఏదైతే డెక్కన్ రెమెడీస్లో చూస్తే ఆ మాస్క్ నాసి రకమైన మాస్క్ వేసుకోవడం వలన ఒక కార్మికుడు ఆ మిథనాల్ ఏదైతే ఉందో దాని యొక్క వాయువుల్ని పీల్చి చనిపోయినట్లుగా మనకు ప్రాథమిక సమాచారం వచ్చినటువంటి పరిస్థితి. అందుకని సక్రమైనటువంటి మాస్కులు కానీ, సక్రమైన హెల్మెట్ కానీ, షూ కానీ, గౌజెస్ కానీ ఇవన్నీ ఇవ్వాల్సినటువంటి అవసరం, కనీసం ప్రాథమికమైన అవసరం కార్మికుడికి.
పదేళ్ల కాలంలో ఫార్మా పరిశ్రమలో జరిగిన ప్రమాదాల్లో పదుల సంఖ్యలో ప్రాణాలు కోల్పోతున్నారు. మరికొందరు తీవ్ర గాయాలపాలై ఆసుపత్రుల పాలవుతున్న దుస్థితి దాపరించింది.
పరిశ్రమలో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నా కార్మికుల భద్రత, రక్షణకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని కార్మిక నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫార్మా కంపెనీల ప్రమాదాలకు సంబంధించి భద్రతా ప్రమాణాల నిర్వహణపై విచారణ బృందాలను నియమించినా ఉపయోగం లేకుండా పోతుందన్న ఆరోపణలు వస్తున్నాయి. ప్రమాదాలు, సేఫ్టీ మెజర్స్ మీద నివేదికలు ఇస్తున్నా వాటి అమలు మాత్రం జరగడం లేదు.
రసాయనిక కెమికల్ స్టోరేజ్ ఉన్నటువంటి పరిశ్రమలు, దాన్ని మిక్స్ చేస్తున్నటువంటి పరిశ్రమలు, దీంతో వచ్చేటటువంటి వ్యర్థాలు కూడా విషతుల్యమైనటువంటి వ్యర్థాలే. వ్యర్థాల పరిరక్షణ మాట పక్కన పెడితే వ్యర్థాలను బయటికి పంపించేటప్పుడు వెళ్ళేటటువంటి వాళ్ళకి ఒక మిషన్ అనేది ఉంటుందంట. ఆ రూమ్లో ఏ స్థాయిలో ఏ పదార్థం ఏ స్థాయిలో ఉంది, అది మనిషికి ఆరోగ్యానికి హానికరమా కాదా అనేది కూడా చెప్పే పరికరాలు వచ్చినప్పటికీ కనీసం ఈ జవహర్లాల్ ఫార్మాసిటీలో ఎందుకు ఈ పరికరాలను యూజ్ చేయట్లేదు అంటారు? పరిశ్రమల శాఖ వైఫల్యం అంటారా, అధికారుల వైఫల్యం అంటారా, లేకపోతే ఆమ్యామ్యాలకి కక్కుర్తిపడి అధికారులు తీసుకున్న పనికిమాలిన నిర్ణయాలకి కార్మికులు బలైపోతుండ్రు అంటారా?
ఇప్పుడు ఒక రియాక్టర్ ఉందనుకోండి, రియాక్టర్ దగ్గర ఆక్సిజన్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఆ ఆక్సిజన్ ఆ రియాక్టర్లో దిగేటప్పుడు పర్మిట్ ఇచ్చారా లేదా, వర్క్ పర్మిట్ ఇచ్చినటువంటి ఏదైతే అక్కడ సేఫ్టీ ఆఫీసర్, కంపెనీ నియమించుకున్నటువంటి సేఫ్టీ ఆఫీసర్ పర్యవేక్షించాలి. అక్కడ ఆ పని చేస్తున్న సందర్భంలో ఒక ఆఫీసర్ ఉండి ఆ పని జరుగుతున్నటువంటి దాన్ని పర్యవేక్షించాలి. ఆక్సిజన్ లెవెల్ ఎంత ఉంది, ఇక్కడ ఏ రకమైనటువంటి వాయువులు ఉన్నాయి, ఇక్కడ పని సేఫా కాదా, అంటే భద్రత ఉందా లేదా, చేస్తే మనిషి భద్రతగా బయటకు వస్తాడా లేదా అనేటువంటిది పరికరాలు ఉన్నాయి. ఆ రకంగా ఒక ఉదాహరణకి ఎస్ఎస్ ఫార్మాలో ఒక ఇండికేటర్ పనిచేస్తుంటే ఇండికేటర్ పట్టుకొని వెళ్ళుంటే అక్కడ ఆక్సిజన్ లెవెల్ ఎంత ఉంది, ఏ వాయువు రిలీజ్ అవుతుంది అని తెలుసుంటే ఆ రకంగా అక్కడ ఎల్లుండేవారు కాదు, ప్రమాదం తీవ్రత పెరిగేది కాదు. కానీ కార్మికులు బలైపోయారు ఈరోజు. అందుకని ఆ ఉన్నటువంటి పరికరాలు కానీ, శాస్త్ర సాంకేతిక రంగంలో వస్తున్నటువంటి మార్పులు కానీ, దాన్ని ఆ టెక్నాలజీని ఉపయోగించి కార్మికుల యొక్క ప్రాణాలు కాపాడడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నప్పటికి కూడా అవి వాడడం లేదు, అవి ఉపయోగించడం లేదు. ఆ రకంగా చేయడం వల్లనే, పట్టించుకోకపోవడం వల్ల, వాటిని వినియోగించకపోవడం వల్లే కార్మికుల యొక్క ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయి అనేటువంటిది సిఐటి అభిప్రాయపడుతుంది. మరోవైపు దాన్ని అలాంటి అమలు చేయలేనప్పుడు వాటిని పర్యవేక్షించవలసినటువంటి అధికారి యంత్రాంగం కూడా పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పొచ్చు.
ఇక ప్రమాదాలు జరిగినప్పుడు హడావుడి చేసే అధికారులు ఆ తర్వాత పట్టనట్టు వ్యవహరిస్తున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కాలుష్య నిబంధనలు, భద్రతా ప్రమాణాలు పాటించకపోయినా పట్టించుకోవడం లేదని కార్మికులు మండిపడుతున్నారు. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని ప్రమాదాలు పునరావృతం కాకుండా సమగ్ర విచారణ చేపట్టాలని కోరుతున్నారు.
ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పరవాడ ఫార్మాసిటీలో జరుగుతున్న ప్రమాదాలపై నివేదిక తీసుకొని ఏదైతే కార్మికుల భద్రతకి భరోసా కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని, కార్మికులకి భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.